మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో
ఈ ప్రార్థన కూడికి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను.
ఈ ప్రార్థన కూడి వచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వకమైన తెలియజేస్తున్నాను.
దేవుడి మీ అందరిని దీవించును గాక.
దేవుడు మీ అందరినీ దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
బైబిల్ తెరిచి ఒక చిన్న వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం.
బైబిల్ తెరిచి ఒక చిన్న వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం.
కీర్తన గ్రంథం
కీర్తన గ్రంథం
ఇరవయో కీర్తన
ఇరవయో కీర్తన
మూడో వాక్యాన్ని చదువుకుందాం.
మూడో వాక్యాన్ని చదువుకుందాం.
అందరు బైబిల్ తెరవండి.
అందరు బైబిల్ తెరవండి.
కీర్తన గ్రంథము ఇరవయో కీర్తన మూడో వాక్యం.
కీర్తన గ్రంథము ఇరవయో కీర్తన మూడో వాక్యం.
ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనును గాక, నీ బలులను అంగీకరించును గాక.
ఆయన నీ నైవేద్యములన్నిటినీ
మహాపరిశుద్ధుడైన తండ్రి, నమ్మకస్తుడైన దేవ, పాటల్లో, ఆరాధనలో, వాక్య పరిచర్యలో, ప్రార్థనలో అన్నింటిలో మీరు తోడుకుంటారు నమ్ముతున్నాము. ఇప్పుడు జరిగించిన ప్రతి కార్యక్రమాన్ని బట్టి కూడా మేము స్తుతిస్తున్నాము. జరగబోతున్నటువంటి వాక్య పరిచర్యలో మీ ఆత్మ నాకు తోడుగా ఉంచండి. మీ ప్రజలకు వినగలిగినట్లు కృపను దయచేయండి. అర్థం చేసుకునే కృపను దయచేయండి. నాయన, వాక్యమునకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి దురాత్మక శక్తులను బంధించుటకు సహాయం చేసి నా నోటికి నీ మాటలు అందించమని యేసు నామములో ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా. చాలా సంతోషం. ఈ రాత్రి ఒక చిన్న మాటని మీ జ్ఞాపం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. కీర్తనకారుడు ఒక చక్కని మాటని ఇక్కడ మన జ్ఞాపం చేస్తూ ఉన్నాడు. ఏంటి ఆ మాట అంటే, ఆయన నీ నైవేద్యములన్నిటిని జ్ఞాపకము చేసుకొనుగాక అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ రెండు వాక్యాలు మనం చదువుతున్నాం. ఒకటి నైవేద్యాలు, ఒకటి రెండు దహన బలులు అనే పదాలు, రెండు పదాలు మనం చదువుతున్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు మనం చేస్తున్నటువంటి ప్రతి నైవేద్యాన్ని జ్ఞాపకం చేసుకుంటారని మీరు మర్చిపోవద్దు. నైవేద్యము అంటే ఏంటంటే పెట్టింది అని. నైవేద్యం అంటే దేవునికి ఇచ్చింది అని. నైవేద్యం అంటే దేవునికి చేసిందని. దహన బలులు అంటే చేయబోయేవని, అవి చేయబోయేవి అని అర్థం అన్నమాట. నువ్వు ఏదైతే చేసావో దాన్ని ప్రభు జ్ఞాపకం చేసుకుంటాడు. హల్లెలూయా. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నువ్వు ఒక పని చేయాలి. దేవుని సేవకు నేను చెబుతున్నాను ఏంటంటే, నువ్వు ఒక చిన్న పుస్తకం తయారు చేసుకో. చిన్న పుస్తకం నీకు కనిపెట్టుకో. ఎన్ని ప్రార్థనలకు నువ్వు మిస్ అయ్యావో, ఎన్ని ప్రార్థనలకు నువ్వు అటెండ్ అయ్యావో, ఎన్ని రోజులు నువ్వు ప్రార్థన చేసావో, ఎన్ని రోజులు నువ్వు ప్రార్థన చేయలేదో నువ్వు జ్ఞాపం చేసుకో. జ్ఞాపం చే దానిలో రాసుకొని, ఈరోజు నేను ఆదివారం ప్రార్థనకు పోలేకపోయాను, ఈరోజు శనివారం ప్రార్థనకు పోలేకపోయాను, ఈరోజు బుధవారం స్త్రీల గుడికి పోలేకపోయాను, ఈరోజు గురువారం పలానా ప్రార్థనకు పోలేకపోయాను, ఈరోజు గృహ గుడికి నేను పోలేకపోయాను, ఈరోజు ఆన్లైన్ ప్రేయర్కి నేను పోలేకపోయాను, ఈరోజు ఉపవాస ప్రార్థనకు పోలేకపోయాను. లేకపోతే ఇవ్ నువ్వు ఏదైతే చేయలేకపోయావో దాన్ని రాసి పెట్టుకో.
నువ్వు దేనైతే చేసావో దాన్ని రాసి పెట్టుకో. నిశ్చయంగా దాన్ని బట్టే ప్రభు న్యాయం తీరుస్తాడు. Praise the Lord. దేవుడు దాన్ని బట్టే న్యాయం తీరుస్తాడు. ఈయన అంటున్నాడు, నీ నైవేద్యంలోన్నిటిని నేను జ్ఞాపకం చేసుకుంటాను. నీ నైవేద్యములన్నిటినీ నువ్వు అర్పించావు చూసావా, నువ్వు అప్పగించావు చూసావా, వాటన్నిటిని నేను జ్ఞాపకం చేసుకుంటాను. నేను జ్ఞాపకం చేసుకుని ఏం చేస్తాను తెలుసా? నీ కోరికలన్నింటినీ సిద్ధింప చేస్తాను. ఏం చేస్తాడంటమ్మా? నీ కోరికలన్నింటినీ సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలం చేస్తాను. నాలుగో వచనం, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును, నీ ఆలోచన యావత్తును నోరు తెరవండి, సఫలపరుస్తా. ఎప్పుడు కోరిక జరిగిద్ది? ఎప్పుడు ఆలోచన సిద్ధించబడిద్దంటే, సఫలమైద్ది అంటే, నెరవేర్చబడిద్ది అంటే, నా దేవుని వాక్యం సెలవిస్తున్నమాట, నీ నైవేద్యములన్నీ కూడా ఏం చేయాలి తెలుసా? ప్రభుకి ఇచ్చేసేయాలంట. నైవేద్యములు, నైవేద్యములు, నీ నైవేద్యాలు అంటే నువ్వు ప్రభుకి ఇవ్వాలి. నువ్వు అవి ఇస్తూ ఉండగంట ప్రభు వాటన్నిటిని ఏం చేస్తాడంట? ఏం చేస్తాడంట? ఏం చేస్తాడమ్మా? నోటి చెప్పండి, పెద్దగా పెద్ద చెప్పండి. జ్ఞాపకం చేసుకుంటాడు. నువ్వు చేసిన ప్రతి ఒక్క దాన్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ఉదాహరణకి ఒక ఒక తల్లి ఒక తండ్రి ఉన్నారు. వాళ్ళకి ఒక బాబు ఉన్నాడు అనుకోండి. వాడు మంచిగా సిగరెట్ తాగటం, మందు తాగటం చేస్తా ఉన్నాడు. ఈ తల్లి తండ్రి చూసేసాడు. చూసినాక ఇంటికి వచ్చినాక అది గుర్తుకొచ్చితే గుర్తుకు రాదా? ఇప్పుడు తండ్రి వాడు అడిగింది చేస్తాడా? తల్లి వాడు అడిగింది చేస్తాడా? మంచోళ్ళైతే అసలు చేయరు. అదంతెందుకు, మైకిల్ లీడియా ఒక చిన్న మాట నేను చెప్పింది చేయకపోయినా, చెప్పినట్టే చేయకపోయినా వాళ్ళతో మాట్లాడితే నాకు ఇష్టం అనిపించదు. నీ హృదయం కఠినమైపోతే, నీ హృదయము పాపంతో కలిసిపోతే ఏం చేస్తావంటే దాన్ని కనపరుస్తూ ఉంటావు. మనం అంతే చేస్తాం. అందుకని కొడుకుని కూతుర్ని లేకపోతే మన కడుపును పుట్టిన బిడ్డల్ని ద్వేషించమని నేను చెప్పట్లేదు. కానీ అయితే దేవుని దగ్గర నువ్వు అర్పిస్తున్నటువంటి ప్రతి నైవేద్యం అంట ఆయనకి ఎలా మార్చబడి తెలుసా? ఎలా ఉంటుంది? నిత్యము జ్ఞాపకం చేసుకుంటాడు. నువ్వు చేసిన ప్రతి దాన్ని ప్రభు ఏం చేస్తాడు తెలుసా? జ్ఞాపకం చేసుకుంటాడు. అందుకే మనం ఏం చేస్తున్నాము? మలకి గ్రంథంలో మనం చదువుతాం కదా, ఇప్పుడు చదవద్దులే. మలకి గ్రంథంలో ఏమంట ఏమంటాడు? ఆయన దగ్గర జ్ఞాపకార్థపు పుస్తకాలు ఉన్నాయంట, జాగ్రత్తగా వినాలి. వాటిలో ప్రతి ఒక్కటి రాసుకుంటాడు. నువ్వు ఎంతసేపు మోకరించావో రాసుకుంటాడు. అవును, నువ్వు ఎంతసేపు సపర్లు కొట్టేవో రాసుకుంటాడు. అవును, కళ్ళు మూసుకొని ఏమేమి ఆలోచిస్తున్నావో రాసుకుంటాడు. నేను కూడా ఒకప్పుడు ఆరాధన చేస్తాను కళ్ళు మూసుకొని. ఆ కళ్ళు మూసుకుందాం ఆరాధన చేద్దాం కానీ కళ్ళు మూసుకుని కళ్ళు మూసుకునేవాడిని. సాయంత్రం ఏ కూర వండుకుంటే బాగుంటుందో, చికెను మటన్ వండుకుంటే బాగుంటుందా, చేపలు ఎక్కడ బాగా తక్కువ రేటుకి ఇస్తాడు, ఎంత తీసుకెళ్తే బాగుంటుంది. నిజం చెప్తున్నాను, ఎందుకు చేసిన దానికి దొంగతనం, చేసిందేమో దొంగతనం, తిరిగిదేమో దొరతనం. ఎందుకు? నువ్వు కళ్ళు మూసుకున్నప్పుడు చేపలు కనపడుతున్నాయా, డబ్బులు కనపడుతున్నాయా? నువ్వు కళ్ళు మూసుకున్నప్పుడు ఇంకేమైనా కనపడుతుందా? నువ్వు కళ్ళు మూసుకున్నప్పుడు ఏం కనపడుతుంది? ప్రతి ఒక్కదానికి ఏం చేస్తాడు తెలుసా? చెప్పాలి, ఆయన జ్ఞాపం చేసుకుంటాడు. నువ్వు చేసిన ప్రతి ఒక్కదాన్ని జ్ఞాపం చేసుకొని వాటన్నిటికీ ఉత్తరాలు ఇస్తూ, జవాబు ఇస్తూ, సఫలపరుస్తూ, జీతం ఇస్తూ, ప్రతిఫలం ఇస్తూ నీ కోరికని సిద్ధింప చేస్తాడు, నీ ఆలోచనల్ని సఫలపరుస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. బైబిల్ చెప్పింది ఆయన చాలా న్యాయవంతుడు. ఎందుకు? నువ్వు చేసిన వాటిని జ్ఞాపం చేసుకొని వాటిని సఫలపరచటంలో, వాటికి జీతం ఇవ్వటంలో చాలా న్యాయవంతుడు. ప్రభువారు ఒక మాట చెప్తాడు ప్రభువారు ఒక మాట చెప్తాడు. పొద్దున్నే ఒక వ్యక్తి కూలి పనికి వెళ్ళాడంట, తొమ్మిది గంటలకు ఒక వ్యక్తి కూలి పనికి వెళ్ళాడంట, పన్నెండు గంటలకు వెళ్ళాడంట, మూడు గంటలకు వెళ్ళాడంట, ఐదు గంటలకు వెళ్ళాడంట. అయితే బైబిల్ చెప్పింది వాని వాని పని ప్రకారము ఆయన జీతం ఇచ్చాడంట. వాడికి వాని వాని కూలి ప్రకారం వాని జీతం ఇచ్చేసాడు. అంటే పొద్దున్న ఆరు గంటలు వెళ్ళిన వాడికి సాయంత్రం ఆరు గంటల దాకా వాడికి ఒక దీనానే, ఒక షెకేనే, వంద రూపాయలే. చెప్పాలి. ఐదు గంటలకు వెళ్ళి ఆరు గంటలు చేసినవాడు కూడా అదేనా? అంటే పొద్దున ఆరు గంటలకు వెళ్ళి సాయంత్రం ఆరు గంటలకు పనిచేస్తుంటే ఏం చేస్తాడు తెలుసా? ఇన్ని జాంకాయలు కోసాడు, ఇన్ని ద్రాక్షకాయలు కోసాడు, ఇన్ని మొక్కజొన్న కండ్లు కోసాడు, ఇంత పత్తి తీసాడు, ఇన్ని మిరపకాయలు కోసాడు. ఆరు గంటలకి ఐదు గంటలకు వెళ్ళి ఆరు గంటల దాకా పనిచేస్తున్న వాడు ఎవరు తెలుసా? ఆరు ఆరు ఉదయం ఆరు గంటల కాడ నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా ఇన్ని కోస్తే వాడు ఒక గంటలో ఇన్ని కోసాడు. అప్పుడు ప్రభు అంటాడు, రేయ్ నీకెందుకు అంత కడుపు మంట? నా డబ్బు నా ఇష్టం చేసుకుంటాను, నీకెందుకు కడుపు మంట? మనస్సాక్షి లేదు, మనస్సాక్షి లేదు, జ్ఞానం లేదు అసలు. నేను ఎందుకు ఆశీర్వదించబడతా ఆశీర్వించబడలేకపోతున్నాను? ఎందుకు నా కుటుంబంలో సమాధానం ఉండట్లేదు? ఎందుకు నా బిడ్డల జీవితంలో ఎదుగుదల ఉంటుందని చెప్పేసి అని ఆలోచించేవారు లేరు, ఆలోచించేవారు లేరు. అంతే జరుగుతుంది, పద్దుపోతుంది, తెల్లారుతుంది. ఏంటిది? చీకటి పడితే ఏమైద్ది? ఏమొచ్చింది? చీకటి పడితే తెల్లారిద్ది, తెల్లారితే ఏమైద్ది? అంతే అనుకున్నాం అంతే. పొద్దున్న టిఫిన్ చేసినప్పుడు నేను అనుకున్నాను, బా ఈ రోజుకి టిఫిన్ చాలేదు, రేపు పొద్దున్న సాయంత్రం మధ్యాహ్నం అనవద్దు అనుకున్నాను. పన్నెండున్నర అయింది, అవ్వలేదు. ఏమైపోయింది సార్? ఏమేమి ఉండరని చెప్పేసి అని చూడాల్సి వచ్చింది కిచెన్లోకి పోయి.
సరే సాయంత్రం ఇంకెందుకు తినకూడదు, రాత్రి అదే అనుకున్నా. నిన్న మంచిగా కూరని పెట్టారు, మధ్యాహ్నం తిన్నాను, బా చాలయ్యా ఇంక తినకూడదయ్యా మధ్యాహ్నం అనుకున్నా, మధ్యాహ్నం అనుకున్నా సాయంత్రం తినకూడదని. సాయంత్రం సమయం అయిందో లేదో ఆటోమేటిక్ పోయేసేసి పెట్టు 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 పెట్టు, ఇంకా లేట్ లేదు. స్తోత్రం. దేవుని బిడ్డలారా, చక్కని ఒక రెండు మాటలు చెప్పేసేసి నేను మీకు ముగిస్తాను. బైబిల్లో మనం చదువుకున్నప్పుడు హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం ఒక మాట నాకు చాలా ఇష్టమైన మాట రాసి ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదో వచనం చదవండి, తీయండి అమ్మా. మీరు చేసిన కార్యమును, మీరు పరిశుద్ధులకు చేసిన ఉపకారమును ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేస్తున్నారు కాబట్టి యేసయ్య పేరును బట్టి మీరు చూపిన ప్రేమను, మీరు చేసిన పరిచర్యను, మీరు చేసిన ప్రతి కార్యాన్ని ఆయన మరచిపోవుటకు అన్యాయస్తుడైన దేవుడు కాడో. హల్లెలూయా. ఎందుకు చెప్తానంటే, మీరు మోకరిస్తే యేసయ్యకి ఎంత లాభం చెప్పండి? మోకరిస్తే యేసయ్యకి ఎంత లాభం? దేవుని సన్నిధిలో ఉంటే యేసయ్యకి ఎంత లాభం చెప్పండి? మీరు చప్పట్లు కొడితే దేవునికి ఎంత లాభం చెప్పండి? ఒక్కటి చెప్పండి పోనీ, నేను ఈ పని చేయటాన్ని బట్టి దేవుని మందిరంలో నువ్వు గడుపుతున్న రెండు రెండున్నర గంటల్లో సేపు ఈ పనిని బట్టి దేవునికి లాభం ఉందని చెప్పండి. నువ్వు ఏది చేసినా నీకే లాభం. అయితే చేస్తే తెలుసా, దాన్ని బట్టి దేవుడు మర్చిపోకుండా ప్రతిఫలం ఇస్తాడంట. నువ్వు చేసిన ప్రతి దాన్ని బట్టి దేవుడు మర్చిపోకుండా చేస్తాడంట, ప్రతిఫలం ఇస్తాడంట. ఒక అమ్మాయి పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకోగానే ప్రెగ్నెన్సీ వచ్చింది. ఒక అమ్మాయి పుట్టింది. అమ్మాయి పుట్టంగానే, సారీ అమ్మాయో అబ్బాయి పుట్టాడు, సంథింగ్ అబ్బాయి పుట్టాడు అనుకుంటాను, అబ్బాయి పుట్టాడు. అబ్బాయి పుట్టంగానే ఏం జరుగుతుందో తెలియదు కానీ తన భర్త తను విడిచిపెట్టేసి వెళ్ళిపోయాడు. విడిచిపెట్టి వెళ్ళిపోయినాక ఈ బాలింత ఎలా పోషించబడాలో అర్థం కావట్లా. ఆ బాలింతను చూసేసి కొంతమంది జాలి పడుతూ ఏదో ఒక పది రూపాయలు డబ్బులు ఇవ్వటమో లేకపోతే ఒక రొడ్డు ముక్క ప్యాకెట్ ఇవ్వటమో చేస్తూ ఉన్నారు. అలా ఒక ఒక ప్లాట్ఫామ్ పైన ఒక కింద ఇదేసుకొని కూర్చుంది. అయితే అనుకోని రీతిలో ఒక ఫ్యామిలీ వస్తూ ఉండగా కారు యాక్సిడెంట్ ద్వారా ఆ కారులో ఉన్న వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న చనిపోయాడు. ఒక పది సంవత్సరాల పిల్లడు మాత్రం మిగిలిపోయాడు.
కొట్టేసేసారు. కొట్టంగానే ఆ గుద్దుకుని ఆ ఆ ట్యాక్సీ ఆ కారును ఆ డీసీఎం సంథింగ్ ఏదో, ఇద్దరు తల్లిదండ్రులు అక్కడే చచ్చిపోయారు. ఈ బిడ్డ చిన్న బిడ్డ బతికుండగానే ఆ అద్దం పగిలిపోయింది, బయటకు వచ్చేసాడు, కూర్చుని ఏడుస్తూ ఉన్నాడు. ఈ తల్లిదండ్రులు పెద్దోళ్ళు అందరూ వచ్చేసేసి ఏం చేస్తారంటే మనుషులు అందరూ వచ్చేసేసి పోగైపోయి ఆ ఇద్దరిని ఆ కారు లోపల నుంచి బయట లాగేసేసేసి అంబులెన్స్ పిలిపించేసేసి అంబులెన్స్లకి పంపించేసారు. ఈ పిల్లల సంగతి మర్చిపోయారు. ఈ పిల్లల సంగతి మర్చిపోయినాక ఏం జరిగింది? ఈ పిల్లల సంగతి మర్చిపోయినాక ఏం జరిగింది? ఈ పిల్లడు అటు ఇటు ఎక్కడ పోవట్లేదు, అక్కడే ఉన్నాడు. మా నాన్నలు పోయారు కదా, వస్తారేమో వస్తారేమో అనుకుంటా కూర్చున్నాడు అక్కడ. ఎంతసేపు చూసినా రాలేదు. ఆ రాత్రి అక్కడే ఉండిపోయాడు ఆ ప్లాట్ఫామ్ పైనే. తెల్లారేలేకి భయంకర ఆకలి అవుతుంది, ఏం చేయాలో తెలియట్లేదు. అక్కడే ఒక ఆమె కాడ కూర్చున్నాడు. కూర్చుని అక్కడే ఒక ఆమె కూర్చుని ఉంటే ఆమె కాడికి వెళ్ళాడు. వెళ్ళేసేసేసి అడగటానికే మొఖమాటంగా ఉంది. ఆమె కాడ ఒక బ్రెడ్ ప్యాకెట్ ఉంది. ఈ తల్లి పాపం అన్నం లేదు కదా, ఆ బ్రెడ్ ప్యాకెట్ పెడతా ఉంది ఆ బిడ్డకి, చిన్న బిడ్డకి పెడతా ఉంది. ఆ బిడ్డ తింటుంది. ఆమెకి పాలు ఇవ్వటానికి శక్తి లేదు, పాలు కూడా రావట్లా. ఆ సమయంలో ఈ బిడ్డ చూసే చేయి చాపాడు. ఆ తల్లి కరిగిపోయేసేసి ఆ చిన్న పాపకి ఇస్తున్నటువంటి ఆ బ్రెడ్ ముక్కను తీసేసి ఇడికిచ్చేసింది. వాడు తీసుకుని అదే ఆ మట్టి చేతులతోటి గబగబ తినేసేసాడు. తిన్నాక ఆ పిల్ల ఏడుస్తూ స్టార్ట్ చేసింది. ఏడుస్తూ స్టార్ట్ చేసినప్పుడు ఆ పిల్లకి ఆ పాలు రాని రొమ్ము అలాగే నోట్లో పెట్టేసింది. నోట్లో పెట్టేసినాక ఆ పిల్ల పాలు రాకపోతే ఆ రొమ్మును కొరుకుతుంటే ఆ పిల్ల నోట్లోకి రక్తం పోతుంది. ఈ తింటా తింటా ఇలా చూసేలకి ఆమె ఆ రొమ్ములోంచి రక్తం వస్తూ ఉంది. అమ్మ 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 నీకు రక్తం వస్తుందమ్మని చెప్పిందంట. నాకు తెలుసయ్యా, నీకు బ్రెడ్ ఇవ్వకుండా కనుక ఈ అమ్మాయికి పెడితే నాకు రక్తం వచ్చేది కాదు, బ్రెడ్ నీకు ఇచ్చాను కాబట్టి వేసేసి నేను ఎంత నొప్పి నేను ఓర్చుకొని ఈ చిన్న పాప ఈ చిన్న బాబు యొక్క ఆకలి కూడా తీర్చాలి కదని చెప్పేసి అనుకున్నాడు. అనుకొని అదంతా చూసిన బాబు అండి, జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా వినాలి అబ్బాయి. అదంతా చూసిన బాబు తన పది సంవత్సరాల వయసులో ఒక తీర్మానం చేసుకున్నాడు. పది సంవత్సరాల వయసులో తీర్మానం చేసుకున్నాడు. ఏదో చేసా, మ్యాక్సిమం కొన్ని లక్షల మందికి నేను బీదవారికి ఆకలి తీర్చేవాడిగా మార్చబడాలని, కొన్ని లక్షల మందికి ఆకలి తీర్చేవాడిగా మార్చబడాలని చెప్పేసి అని మార్చుకొని అతను చైనా దేశంలో చిన్న వ్యాపారం, ప్లాస్టిక్ సామాన్ వ్యాపారం ప్రారంభించాడు. మా నిద్రబాబా కండమా, చిన్న ప్లాస్టిక్ సామాన్ వ్యాపారం ప్రారంభించేశాడు. ప్రారంభించి సంవత్సరానికి కోటి రూపాయలు, సారీ నెలకి కోటి రూపాయల కాడికి సంవత్సరానికి పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసేసి బీదలకు సహాయం చేస్తూ ఉన్నాడు.
ఈ క్రమంలో ఈ ఏ తల్లి అయితే తనకు సహాయం చేసిందో ఆ తల్లి కోసం ఎదగటం స్టార్ట్ చేసేసాడు. ఆ పిల్లోడు పెద్దగా అయిపోయిన ఒకరోజు కనపడ్డాడు. కనపడినాక ఆ పిల్లోడితో, ఆ పిల్లోడు తెలియదు వాస్తవానికి, ఎందుకో ఎదురుపడ్డారు. తర్వాత వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే వాళ్ళ అమ్మ కనపడింది. కనపడినాక ఈ పిల్లోడిని అయితే గుర్తుపట్టలేదు, కానీ ఈ పిల్లోడు ఆ తల్లిని గుర్తుపెట్టేసేసి ఆమె కాళ్ళ మీద పడ్డాడు. ఆయన సంవత్సరానికి నూట పది కోట్ల రూపాయల వ్యాపారం చేస్తా ఉన్నాడంట. నూట పది కోట్ల రూపాయల వ్యాపారం అంటే ఆల్మోస్ట్ నెలకి పది కోట్ల కంటే ఎక్కువ వ్యాపారం చేస్తున్నాడంట. అనాథగా ఉండిపోయిన అబ్బాయి, ఆ అబ్బాయి అంటాడు, అమ్మ నువ్వు ఆ రోజు చేసిన ఆ పనిని బట్టి ఈరోజు నేను నెలకి కోటి రూపాయలు బీద ప్రజలకు నేను ఖర్చు పెడుతూ ఉన్నాను. అంత మాత్రం కాదు, నాకంటూ ఒక స్థాయిని నేను సంపాదించుకోగలిగాను కేవలం ఆ రోజు నువ్వు చూపించినటువంటి చిన్న ఇదిని బట్టి అని చెప్పేసి జ్ఞాపకం చేసుకొని ఆ తల్లికి ఆ బాబుకి ఒక మంచి ఉద్యోగం ఇచ్చి బాబుకి మంచి బిల్డింగ్లో వాళ్ళిద్దరిని పెట్టాడంట. నేను అది చదువుతున్నప్పుడు నిజంగా ఇది సినిమానా లేకపోతే కథ రాసుకున్నారని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళ ఫోటోలు కూడా నేను చూశాను. వాళ్ళ ఫోటోలు కూడా నేను చూసినప్పుడు చాలా సంతోషం అనిపించింది. అప్పుడు నాకేమనిపించిందంటే, ఒక పిల్లోడే, ఒక మనిషే, చీ సీము నెత్తురున్న మనిషే, కోపం వస్తే కోప్పడేవాడు, జాలి వస్తే అన్నం పెట్టేవాడే, ఎప్పుడో పది సంవత్సరాల క్రితం జరిగిన దాన్ని, సారీ పది సంవత్సరాల వయసులో జరిగిన దాన్ని గుర్తుపెట్టుకొని ముప్పై సంవత్సరాల వయసు తర్వాత అతను దానికి ప్రతిఫలం ఇవ్వగలిగితే, నువ్వు చేసిన దాన్ని బట్టి, నేను చేసిన దాన్ని బట్టి, మనం చేసిన దాన్ని బట్టి దేవుడు ప్రతిఫలం ఇవ్వడా? మనుషులు ఇస్తే దేవుడికి చేయడు. నా దేవుని వాక్యం చెప్తుంది. నాకు చాలా ఇష్టమైన వాక్యం, చాలా మంచి మాట. ఆరో అధ్యాయం పది వచనం, ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాడు. నువ్వు చేసిన ప్రతి దాన్ని మర్చిపోవటానికి ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాడు. ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాడు. హల్లెలూయా. రెండో రాజుల గ్రంథం ఇరవై అధ్యాయము మూడు వచనం చదవండి. రెండో రాజుల గ్రంథము ఇరవై అధ్యాయం మూడో వచనం. రెండో రాజుల గ్రంథము ఇరవై అధ్యాయము మూడో వచనం సరిగా చదవాలి నాన్న. యెహోవా యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీరు కార్చుచు కన్నీరు విడుచుచు ప్రార్థన చేశాను. ఇప్పుడు నాకు మాట నాకు వచ్చింది ఏంటంటే, నేను చేసింది నువ్వు నాకు చాలా ఇష్టం. మీరు ప్రతి ఒక్క రోజు ఒకసారి నీ మాట చదువుకోండి. ఇరవై అధ్యాయం మూడు వచ్చిన ఇలా చెప్పగలిగిన దమ్ము ఎవరికి ఉంది? నేను చేసిన దాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోమని చెప్పగలిగిన దమ్ము నీకు అంత ఉందా? అందుకే నేను ఫస్ట్ చెప్పింది ఏంటంటే, ఒక పుస్తకం పెట్టుకొని నువ్వు చేసింది మొత్తం రాసుకో. ఈరోజు ఎంత ప్రార్థన చేసావు, నిన్న ఎంత ప్రార్థన చేసావు, ఈరోజు ప్రార్థనకి వెళ్ళావు వెళ్ళలేదా, ఈరోజు ప్రార్థనకి ఎన్ని గంటలకు వెళ్ళావు, ఈరోజు ప్రార్థనలో ఏమి నేర్చుకున్నావు, నువ్వు చెప్పే దమ్ము నీ కాడ ఉందా? అమ్మా, నువ్వు చెప్పే దమ్ము నీ కాడ ఉందా? ఎంత మంచి మాట చెప్పగలుగుతున్నాడు హిజ్కియా. అంత దేవునితోటే నేను చేసాను జ్ఞాపకం చేసుకోమంటున్నాడంటే అసలు ఇంకేం చెప్పాలి? ఏం చెప్పాలమ్మా? డబ్బుతో ఆయన సంతోషపరచలేమో, ఏదో చిన్న చిన్న పరిచయం చేసేసి వారానికి ఒకరోజు పరిచయం చేసేసి మనం సంతోషపరచలేము. కానీ ఒకటి మాత్రం వాస్తవం గుర్తుపెట్టుకోండి, నువ్వు చేసేది మాత్రం వ్యర్థం కాదు. హల్లెలూయా. నువ్వు చేసేది మాత్రం వ్యర్థం కానే కాదు, వ్యర్థం కానే కాదు. దానికి కంపల్సరీ ప్రభువారు ఒకరోజు దానికి ప్రతిఫలం దయచేస్తాడు, దానికి ప్రతిఫలం దయచేస్తాడు. అయితే నేను చెప్తుంది ఏంటంటే, నీ నైవేద్యములు ఏమైనా ఉన్నాయా? అప్పగిస్తున్నావా? అర్పిస్తున్నావా? నువ్వు నైవేద్యం అర్పించేటప్పుడు ఏదైనా ఎదురు చూసి అర్పిస్తున్నావా? ఏదైనా ఎదురు చూసి అర్పిస్తున్నావా? ఏది ఆశపడకుండా హిజ్కియా చేశాడో, ఏం చేశాడమ్మా? ఏది ఆశపడకుండా హిజ్కియా చేశాడో ఆయన ఎదురు చూడని పదిహేను సంవత్సరాల ఆయుష్ని పొందుకున్నాడు. Praise the Lord. దేవుడే ప్రేమించి మెచ్చి ఆయనకు పదిహేను సంవత్సరాల ఆయుష్ని ఇచ్చాడు. నేను చెప్తున్నాను, నైవేద్యాలు అర్పించటం ప్రారంభించండి, దహన బలులు అర్పించటం ప్రారంభించండి. మీ జిహ్వ నుంచి ఆయన మధురమైన నామాన్ని కనపరచండి, ఆయన్ని ప్రతి విషయంలో కనపరచండి. అన్నం తినేటప్పుడు, నీళ్లు తాగేటప్పుడు, స్నానం చేసేటప్పుడు, పాస్ పోసుకునేటప్పుడు, ఎవరితో మాట్లాడేటప్పుడు, పని చేసుకునేటప్పుడు, నిద్రపోయేటప్పుడు ప్రతి విషయంలో ప్రభువుని కనపరచండి. నిశ్చయంగా ప్రభు మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో గొప్ప కార్యాలు ప్రభు జరిగిస్తాడు. దేవుడు మీ దహన బలులన్నీ జ్ఞాపం చేసుకొనుగాక, మీరు నైవేద్యాలను ప్రభు జ్ఞాపం చేసుకొనుగాక. అవి జ్ఞాపం చేసుకుంటూ ఉండగా మీ ఆలోచన, మీ యొక్క ఆ కోరికని సిద్ధింపచేసి మీ ఆలోచనను సఫలపరచునుగాక. ఆమేన్.